ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని రాజ్యము శాశ్వతమైనటువంటిది. శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన తన ప్రజలను ప్రేమించి తన రాజ్యమును వారి కొరకు నిర్మించి ఉంటున్నాడు. ఆ రాజ్యములో మనము వారసులంగా చేయబడాలనేది దేవుని యొక్క సంకల్పం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, భోజనమును పానమును కాదు కానీ నీతి సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నదని రోమాపత్రికలో అపోస్తలుడైన పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ చెప్తూ ఉంటున్నారు. ఆ విధంగా దేవుని రాజ్యాన్ని, నీతిని ఎప్పుడైతే మనం వెతికే వారంగా ఉంటామో అప్పుడు మనకు కావలసినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, 34వ వచనంలో అంటున్నాడు, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన రాజ్యమును నీతిని నీవు మొదట వెతికినప్పుడు నీ జీవితంలో నీకు కావలసినవన్నీ కూడా దేవుడు తన మహిమ ఐశ్వర్యంలో క్రీస్తు యేసునందు సమృద్ధిలో నుంచి దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మన యొక్క జీవితంలో ఆధ్యాత్మికంగా ప్రతి కొరతలను దేవుడు తన యొక్క మహిమా సమృద్ధిలో నుంచి తీర్చడమే కాకుండా మన ఇహలోక పరలోక అవసరతలు అక్కర్లు కూడా దేవుడు తీర్చి మనల్ని తన రాజ్య నివాసులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన పితరుడైనటువంటి అబ్రహామును దేవుడు పిలిచి నేను అనేక జనములకు తండ్రినిగా చేయబోతున్నాను అంటున్నాడు. ఇలాగున దేవుడు అబ్రహామును, ఇస్సాకును, యాకోబును దీవించిన దేవుడు మన దేవుడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలకు తన స్వాస్థ్యాన్ని పంచిపెట్టి యెహోషువ మోషేల ద్వారా మరి తన యొక్క ప్రేమను చాటుకుని వాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోక రాజ్యములు అశాశ్వతము, కానీ దేవుని రాజ్యము శాశ్వతము. ఆ పరలోక రాజ్యములో నీవు నేను మనమందరం ఉండాలని దేవుని యొక్క ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అలాగున ప్రేమించి దేవుడు యోహాను సువార్త 3:16 ప్రకారం తన ప్రాణం పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి పరలోక స్వాస్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తుంటున్నాడు.